జై శ్రీరామ్. జాపాలీ తీర్థం. జాబాలి మహర్షి కోరిక మేరకు స్వయంభుగా వెలిసిన పరమ పవిత్ర దివ్యక్షేత్రం జపాలి. జపాలి మహర్షి తిరుమల అనే పవిత్ర ప్రదేశంలో నివసించి తపస్సు సాధన చేశాడు. ప్రస్తుతం తిరుమల సమీపంలోని ప్రదేశానికి జాపాలీ తీర్థం అని పిలుస్తారు. ఇది చిత్తూరు జిల్లా తిరుమల కొండపై శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధికి 5 కిలోమీటర్ల దూరంలో నెలకొని ఉంది. స్కాంద పురాణంలో వెంకటేశ్వర మాహాత్మ్యంలో ఈ క్షేత్రం గురించి ప్రస్తావించారు. ఇది తిరుమల కొండపై పాపనాశనానికి వెళ్ళే దారిలో కొలువై ఉంది. ఇది పాప వినాశనానికి పోవు మార్గంలో ఒక మలుపు వద్ద ఆంజనేయుని ముఖమార్గంలో కనిపిస్తుంది. చాలామందికి ఈ ఆలయం గురించి తెలియదు. ఇక్కడ హనుమంతుడు వెలిసి ఉన్నాడు. ఈ ఆలయం సమీపానికి వెళ్ళే కొద్దీ ఎంతో ఆనందదాయకంగా ఉంటుంది. చుట్టూ అడవి, ఆలయం ముందు కోనేరు ఎంతో మనోహరంగా ఉంటాయి. ఈ పవిత్ర దివ్యక్షేత్రానికి సంబంధించిన పురాణ గాథ ఒకటి ప్రాశస్యంలో ఉంది. జపాలి అనే మహర్షి హనుమంతుని రూపాన్ని ముందుగానే ప్రసన్నం చేసుకోవడానికి ఇప్పుడున్న కొండ మీద జపం చేయనారంభించాడు. అప్పుడు రుద్రుడు అతని తపస్సుకు ప్రసన్నుడై జాబాలి మహర్షికి తన రాబోవు అవతారాన్ని ముందుగానే చూపిస్తాడు. అదే హనుమంతుని అవతారం. జపం చేయడం వల్ల అవతరించాడు కాబట్టి ఈ క్షేత్రానికి జపాలి అంటారు. అన్ని తీర్థరాజాలు వచ్చి చేరుతాయి కాబట్టి జపాలి తీర్థంగా పేరొందింది. అయోధ్యకాండలో జపాలి మహర్షి అనకూడని మాటలు అనడం వల్ల వాగ్దోష పాపాన్ని మూటగట్టుకున్నాడు. ఆ వాగ్దోషాన్ని తొలగించుకోవడం కోసం జపాలి క్షేత్రంలోని రామగుండంలో స్నానమాచరిస్తాడు. దాంతో ఆయనకున్న దోషం తొలగిపోయిందని పురాణాలు వివరిస్తున్నాయి. అక్కడ వెలిసిన హనుమంతుడి ఆలయంలో ఆంజనేయుడు గర్భాలయంలో ఉంటాడు. సింధూర అలంకారంలో ఒక చేతిలో గదను ధరించి రజత కవచాలంకృతుడై భక్తులకు అభయమిస్తూ దర్శనమిస్తూ ఉంటాడు. స్వామివారి శిరస్సు పైభాగాన శ్రీ సీతారామచంద్రస్వామి వారి ఉత్సవమూర్తులు కొలువై ఉంటాయి.